చాలా ఉన్నతమైన పదవిలో, బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నటువంటి వ్యక్తి నేడు విశ్వస్ఫూర్తి వారి మీడియంగా ఇక్కడ వారు వ్యవహరిస్తున్నారు. అంటే ఆ వ్యక్తి యొక్క మానసిక స్థితి కానీ, వారి యొక్క జ్ఞాపక శక్తి కానీ గురువు గారు ఉన్నంతసేపు పనిచేయవు. పూర్తిగా విశ్వస్ఫూర్తి వారే ఆ మీడియంగా, అంటే శరీరం వేరైనా లోపల ఉన్న ఆత్మస్వరూపం గురు విశ్వస్ఫూర్తి. దీని ద్వారా విశ్వస్ఫూర్తి గురుతుల్యుల సర్వవ్యాపకత నిరూపితమవుతుంది.
ఇక్కడ విచ్చేసిన మీ అందరికీ నా ఆశీస్సులు. ఇది ఈవేళ కొత్తగా వచ్చింది కాదు, తరతరాలుగా వస్తున్నటువంటి సాంప్రదాయం. అయితే నిజానికి గురు పౌర్ణమి రోజున దానికి ఒక ప్రత్యేకత, సార్థకత, పవిత్రత, అన్నింటికీ మించి ఒక దివ్యత దానికి ఉంది. అయితే ఈ గురు పౌర్ణిమ ఆధారంగా గురు శిష్యుల మధ్య ఉండవలసినటువంటి సంబంధాలు, అదేవిధంగా గురువు ఎలా ఉండాలి, ఏమి నేర్పాలి, శిష్యుడన్నవాడు ఎలా ఉండాలి, ఏమతను పొందాలి, తనలో మార్పుకు ఏం కావాలి, గురువు దగ్గర నుంచి ఏం కోరుకోవాలి అన్నటువంటి అంశాలు తరతరాలుగా వస్తున్నటువంటిది. అయితే మనిషి ఈ భూగోళం మీద మనిషి వచ్చిన తరువాత తనకు తెలిసి జరుపుకుంటున్నటువంటి అతి ముఖ్యమైన వాటిల్లో ఇది కూడా ఒకటిగా అనాదిగా వస్తున్నటువంటి సాంప్రదాయ ఆచారమే. అయితే గురు పౌర్ణమి సార్థకత, దానికి సంబంధించినటువంటి అవగాహన, దాని నుంచి మనం ఏం నేర్చుకోగలం, ఈ సాంప్రదాయం వెనుకున్నటువంటి ఈ సంబంధ విశ్లేషణ ఏమిటి అసలు అని ఒకసారి పరిశీలించి, పరిశోధించి, పరికించి చూచినట్లయితే మనకు కనిపిస్తుంది. ఏది కూడా సాంప్రదాయం అన్నది ఊరికే రాదు. దానికి కొన్ని పద్ధతులు ఉంటాయి, ఒక ప్రాసెస్ ఉంటుంది, ఒక మెథడ్ ఉంటుంది. అయితే ఈ గురు పౌర్ణమి రోజున శిష్యుడిగా ఏం పొందాలి? ఒక గురువుగారి దగ్గరికి వెళ్ళినప్పుడు, ఒక పూర్ణ గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు, ఉత్తమోత్తమమైనటువంటి దివ్యత శక్తి కలిగినటువంటి ఓ గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు ఎవరైనా కావచ్చు, ఏం కోరుకోవాలి?
ఇది ముఖ్యంగా ఇది కూడా తరతరాలుగా ఎంతోమంది చెప్పారు, విన్నారు, జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ ఈ కార్యక్రమానికి మీరందరూ ఇక్కడికి విచ్చేసి మీ పనులన్నీ వదులుకొని ఇక్కడికి అదే పనిగా వచ్చి ఏదో నాలుగు మాటలు ఆయన చెప్పేది విందాం, తద్వారా నాకేమైనా మార్పు జరుగుతుందేమో, జీవిత కాల గమనంలో కాస్త మార్పును నేను పొంది సుఖశాంతులతో ప్రశాంతంగా ఈ జీవితాన్ని గడపచ్చేమో అన్నటువంటిది చాలామందికి ఉంటుంది. అది సహజం కూడా.